Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే లేచి నా రొటీన్ అంతా స్టార్ట్ చేసేసాను. ఖుషి ఇంకా పడుకో ఎన్నింది. సో త్వర త్వరగా కంప్లీట్ అయితే పని, తను లేచినా డిస్టర్బెన్స్ ఉండదు, లేకపోతే అస్సలు ఊరుకోదు. నేను ఒక పక్క క్లీన్ చేస్తుంటే ఒక పక్క అన్నీ పీకేస్తూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేను నా పని చేసుకుంటున్నాను తొందరగా. అండ్ నేను చాలా రోజులు అయింది నేను మార్నింగ్ రొటీన్ అంటే ఇలాగ కసు నూకడం, బండ్లు ఉడ్చడం ఇవన్నీ పెట్టి, అంటే రొటీన్గా అవే ఫ్రీక్వెంట్గా ఎందుకులే పెట్టడం అని చెప్పేసి పెడుతుండలేదు. ఇంక ఈరోజు మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకొని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట వీడియో స్టార్ట్ రికార్డ్ చేయడము. ఇంకా ఇవన్నీ అంటే తక్కువ ఉన్నాయన్నమాట సామాన్లన్నీ, అందుకనే కొన్ని బాక్సెస్ ఉన్నాయి కడగాల్సినవి, అంటే అయిపోయి ఉంటాయి కదా ఉప్పు కారాలు, ఇంకా కడిగేసి వేసుకుంటా అనమాట. నేను లాస్ట్ లాస్ట్ టైం ఈ బాక్సులన్నీ కూడా పాత ఇంట్లో ఉన్నప్పుడు క్లీన్ చేయించిన్నాను, అంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు అప్పుడు కడిగిచ్చిండేవే. మళ్ళీ ఇంకా ఈ ఇంటికి వచ్చాకైతే ఏం కడిగియలేదు, అంటే చాలా రోజులు ఏం అవ్వలేదు అనమాట, ఒక ఫోర్ మంత్స్ అట్లా అయ్యి ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో ఏమన్నా అంటే వాటిలో ఫిల్ చేసిండేవి అయిపోయి ఉంటాయి కదా, అవి అయిపోయినప్పుడల్లా మళ్ళీ వాటిని వాష్ చేసి ఫిల్ చేస్తాను అనమాట. అంటే ఒకేసారి అంటే అవ్వదని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అంటే ఇప్పుడు అంటే ఉంటాయి కదా బయట కడుక్కోవడానికి అట్లా స్పేస్ ఉంటుంది కదా వాషింగ్ ఏరియా, అలా ఉంటే ఎన్నైనా కడు ఎన్నిసార్లు అయినా కడుక్కోవచ్చు. కానీ సింక్ దగ్గర అన్ని సామాన్లు అన్ని అంటే అట్లా నిలబడి చాలాసేపు కడగాలంటే రోజుకొచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇంకా అలాగా అవి అయిపోయినప్పుడు ఒకటే అట్లా ఒకటి రెండు మూడు అట్లా వేసుకొని వాష్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు కడిగించానని చెప్పా కదా వరలక్ష్మి అప్పుడు అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు మొత్తం హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేయించాను. అండ్ ఇవి అన్నీ కూడా వాష్ చేయించినాను అనమాట. అప్పుడు ఇంకా నేను అంటే పాప చిన్నది అండ్ నేను ఇంకా వర్క్ చేస్తుండే అనమాట అప్పుడు. సో చాలా కష్టమైపోయింది ఇంకా అట్లంతా డీప్ క్లీనింగ్ అదంతా అయితే చేసుకునే అంత ఒకదానికే అవ్వదు. ఇంకా అందుకని చెప్పి మేడ్కి చెప్పేసినాను అది. అప్పుడు అప్పుడు మేడ్ ఉండిన్నారు కదా, సో తనకే చెప్పేసినా అనమాట. అసలు అంటే ఇంకా పని మనుషులు అంటే మామూలుగా ఎలా ఎలా చేస్తారో తెలిసిందే అందరికీ. ఇంకా ఈమె కూడా అంతనే మాకు. అసలు వాటి మీద ఉన్న స్టిక్కర్ కూడా పోలేదండి, అలా వాష్ చేస్తారనమాట డబ్బాలు. ఆ స్టిక్కర్ చెక్కు చెదరకుండా వాష్ చేశారు, మళ్ళీ సోప్ పెట్టే క్లీన్ చేశారు. అది ఎలానో ఏమో మరి ఆర్ట్ తెలియదు మనకి, అలా వాష్ చేసినారు. ఇచ్చే డబ్బులేమో ఇచ్చాము, వాళ్ళు కూడా ఇంతగా అంతగా డిమాండ్ చేసి మరీ తీసుకుంటారు. సరే తీసుకొనియండి, పని చేసిన దానికి తీసుకోవాలి, కాదనేది కాదు. కానీ దానికి తగ్గట్టు కూడా కొంచెం పని చేస్తే మాకు ఇచ్చినందుకు మాకు తృప్తి ఉంటుంది, తీసుకున్నందుకు వాళ్ళకు కూడా తృప్తి ఉంటుంది కదా. అసలు చాలామంది ఇలానే ఉన్నారు, కానీ ఎక్కడో ఒకడో చోట అంటే బాగా చేసే వాళ్ళు కూడా ఉంటారులేండి, అందరినైతే తప్పు పట్టలేము. కానీ కొంతమంది అయితే ఇలా ఉన్నారు. నేను ఇద్దరిని ఇప్పటికైతే ముగ్గురిని చూసాను నేను పని మనుషుల్ని.
బెంగళూరులో ఒకసారి అంటే క్లీనింగ్ కోసం అని పిలిపించినాను. అక్కడ నేనైతే ఏం మేడ్ని పెట్టుకోలేదు, క్లీనింగ్ కోసం అనే వచ్చినారనమాట ఒకరు. ఆమె అంతంత మాత్రమే. ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఒకసారి క్లీన్ చేయించుకున్నప్పుడు బాగా చేశారనమాట. అంటే స్టార్టింగ్ కదా, ఒక అంటే మన పనితనం చూసి మళ్ళీ మళ్ళీ పిలిచాలా అని చెప్పో ఏమో తెలియదు కానీ కొంచెం స్టార్టింగ్ బాగా చేశారు. సరే చేస్తుంది కదా అని చెప్పి మళ్ళీ క్లీనింగ్ ఉన్నప్పుడు పిలిచింటే ఇంకా అక్కడికే మొత్తం ఫ్లాప్ అనమాట. ఇంకా వదిలేసా ఇంకా ఆమెని. మళ్ళీ ఇంకా అనంతపూర్ షిఫ్ట్ అయ్యాకైతే ఫస్ట్ ఒక ఆమె వచ్చేది. ఆమె అయితే కనీసం అదంతా ఇట్లా బండ్లు కడుక్కొని వెళ్ళేటప్పుడు నార్మల్గా హెయిర్ వస్తుంది కదా, ఆ హెయిర్ కూడా తీసేది కాదు. బండల మీదంతా హెయిర్ అలానే ఉండేది, ఎక్కడిదక్కడే ఉండేది. అసలు కసు నూకారు అనే ఫీలింగే వచ్చేది కాదు బండలు చూస్తే, అలా ఉండేదన్నమాట. ఆమె పోయినాక ఇంకొక ఆమె వచ్చారు. ఆమె ఓకే అంటే కసువు బండ ఇదంతా క్లీన్గా చేసేవాళ్ళు, కానీ ఇలా ఏమైనా ఎక్స్ట్రా పనులు చెప్పామంటే ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ అలా చేసేసేవాళ్ళు. ఇంకా అంతే, అలా ఉంటుంది ఇంకా పని మనుషుల పని అంటే. ఎంతైనా మనం చేసుకున్నంత క్లీన్ అయితే వాళ్ళు చేయలేరండి. ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్, నాకు ఎక్స్పీ అంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. ఇంకా నే అవన్నీ వాష్ చేసుకుంటున్నాను అనమాట. కొన్ని అయిపోయి ఉంటే అవన్నీ వాష్ చేసుకొని ఇంకా డ్రై అవ్వడానికి పెట్టాను. అవి మళ్ళీ డ్రై అయిపోయాక వాటిలో మళ్ళీ రిఫిల్ చేసుకుంటాను అనమాట గ్రోసరీస్. అలా నాలుగు నాలుగు కడుక్కుంటూ ఉన్నాను. <laughs> లేకపోతే అంటే ఇప్పుడు బయట వాషింగ్ ఏరియా అలా ఉంటే ఈజీగా కడిగేయచ్చండి అన్నీ, ఎన్నైనా ఉన్ని సామాన్లైనా ఇంకేవైనా కడగచ్చు. కానీ సింక్లోనే కొన్ని సామాన్లు ఎక్కువైనాయంటే ఇంకా దోలు తీరిపోతుంది చాలా అంతసేపు నిలబడి అట్లా కడగడానికి. వాషింగ్ ఏరియా ఉంటే అసలు టెన్షనే ఉండేది కాదు. బట్ ఏం చేయలేం. ఇక్కడ ఉంది వాషింగ్ ఏరియా, అంటే బాల్కనీలో ఉంది. కాకపోతే వాటర్ అంతా కొంచెం అంటే వాటర్ అలానే వెళ్ళడానికి అడ్డం ఏం లేదనమాట. మొత్తం బాల్కనీ అంతా వచ్చేస్తే ఎక్కువ వాటర్ పోసామంటే అలా ఉందనమాట. అడ్డం ఏం లేదు దాంట్లో పోయేకి వాటర్. సో అందుకని చెప్పే కడగట్లేదు అక్కడ అంతా. ఇంకా సింక్లోనే, సింక్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇంకా ఇప్పుడైతే ముగ్గు పెడుతున్నాను. సామాన్లు కసువు బండ అంతా అయిపోయింది, ఇప్పుడు ముగ్గు పెడుతున్నాను అనమాట. ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేయాలి, బీరకాయ ఇంకా చపాతీ చేద్దామని అనుకున్నాను. చాలా రోజులైంది చపాతీ చేసి, అసలు చాలా చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు రొట్టె నేర్చుకుంటున్నా, I mean నేర్చుకున్నా కాబట్టి ఎక్కువ రొట్టెనే చేస్తున్నాను, జైకి ఇష్టం అని చెప్పి. నాకైతే పర్సనల్లీ రొట్టె నాకు నచ్చనే నచ్చదు అసలు. నాకు రొట్టె అన్న రోజు నేను అసలు టిఫిన్ మానేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా చిన్నప్పుడైతే మా అమ్మ ఒక రెండు రొట్టెలు పెద్దవి చేసేది. ఆ రెండు రొట్టెలు తింటేనే కాలేజీకి కదిలేదాన్ని కదిలిచ్చేదన్నమాట. లేకపోతే బండి బీగాలు దాచిపెట్టేసేది. స్కూల్ ఆటో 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 వైపుని కూడా నిలబెట్టేసేది అనమాట, నువ్వు తినేసే వెళ్ళాలని. ఎక్కడ నిలబెడతావా ఏమై పోయేదని చెప్పేసి ఇంకా అలాగా బలవంతంగా తినేదాన్ని. మా అమ్మ ఏంటంటే తింటే మంచిది, రొట్టె తింటే మంచిది అని చెప్పేసి అలాగా చేసేది. కానీ నాకైతే అస్సలు నచ్చేది కాదు, దిగమింగేదాన్ని కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో అయితే. ఇంకా కొన్నిసార్లు అయితే తప్పి అంటే ఇప్పుడు లేట్ అయిపోయి ఉంటుంది, ఆ రొట్టెనా నాకు తొందర అసలు తినడమే కష్టం, తొందర తొందరగా తినాలంటే అస్సలు కాదు నా వల్ల. అందుకని చెప్పి ఇంకా బ్యాగులో దాచుకొని తిన్నా అని చెప్పేసి అలా అమ్మకి అబద్ధం చెప్పి తీసుకుపోయేదాన్ని. మళ్ళీ దారిలో పోయేటప్పుడు అట్లా ఎవరికన్నా ఎవరైనా కనిపిస్తే ఇచ్చేయడము, ఇట్లా ఉంటారు కదా అడుగు తినేవాళ్ళు వాళ్ళకి ఇచ్చేయడము, లేకపోతే అట్లా కొన్నిసార్లు అయితే అది అలానే పెట్టి మర్చిపోయి ఆ రొట్టె ఎండిపోయి ఆ పేపర్లో కవర్లో అలా దాన్ని పారేసేసి, అలా చిన్నప్పుడు ఏం తెలియదు కదా మనకి, అలా చాలా చేశానులేండి అలాంటివి. ఇంకా అలా చేసేదాన్ని అప్పుడైతే రొట్టె అంటే. కానీ ఇప్పుడు జేకి చాలా ఇష్టం కాబట్టి ఇంకా నేర్చుకొని చేస్తున్నాను. ఇంకా చాలా రోజులు నేను చపాతీ చేసి, అందుకనే ఈరోజు చపాతీ చేద్దాం రొట్టె చాలా అని చెప్పి చపాతీ చేస్తా అన్నాను. ఇక దానికోసం బీరకాయ, ఈ బీరకాయ అయితే ఎన్ని కష్ట ఎన్ని కష్టపడి కోసినా కూడా ఇంతే ఇంత అవుతాయి బీరకాయ క్వాంటిటీ అయితే. వండాక మొత్తం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో వండాక తక్కువ అవుతుంది కూర. నాకేమో ఈ బీరకాయ కూర అంటే చాలా ఇష్టం. అంటే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ మీకు చూపిస్తాను చూడండి రెసిపీ. ఈ రెసిపీ చేస్తేనే ఇష్టము. నార్మల్గా అయితే ఒట్టికారం వేసుకొని కూడా చేసుకునేదాన్ని, ఇంతకు ముందు చేసుకునేదాన్ని. కానీ రీసెంట్గా రీసె ఒక వన్ ఇయర్ అట్లా అయిందిలేండి ఈ రెసిపీ స్టార్ట్ చేశాను అనమాట. ఇది మా అత్తమ్మ స్టైల్ రెసిపీ. ఇది ఇది ఒక్కటే నాకు నచ్చేదంటే అట్లా అంటే మసాలా వేసుకొని, వేరే దేంట్లో అట్లా ఎక్కువ మసాలా వేసుకొని తింటే నాకు అంతగా నచ్చదు వేరే వెజిటేబుల్స్లోన. ఇది ఇది వేస్తాను, ఇంకా వంకాయలు ఒకటే మసాలా వేస్తాను, అది కూడా గుత్తి వంకాయ చేస్తేనే. నార్మల్గా అయితే నేను ఇంకా అంత మసాలా ప్రిఫర్ చేయను మార్నింగ్ మార్నింగే. ఇదైతే ఇప్పుడు మాకు రైస్లో కూడా సరిపోతుంది, ఇలా చేస్తే రైస్లో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. నాకైతే ఇంకా నైట్ టైం ఏమైనా రేపు బీరకాయ చేస్తా అంటే నైట్ రైస్ కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. మార్నింగ్ చపాతీ చేసినా రొట్టె చేసినా ఒక్కొక్కటి తిని కొంచెం రైస్ అట్లా తింటే నాకు తృప్తి అనిపిస్తుంది మార్నింగ్. సో అలా చేసుకుంటా కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు బీరకాయలు కూడా కొంచెం ఎక్కువే తీసుకొచ్చుకుంటాను అనమాట ఎప్పుడైనా సరే, అంటే మాకు మధ్యాహ్నం కూడా రావాలి ఆ కర్రీ అన్నట్టుగా తెచ్చుకుంటాను. వేరే వెజిటేబుల్స్ అయితే ఓకే, కర్రీ మధ్యాహ్నం ఉన్నా లేకున్నా ఓకే, కానీ బీరకాయ అయితే నాకు చాలా ఇష్టం రైస్లో, అందుకని చెప్పి మధ్యాహ్నం కూడా వచ్చేటట్లు తెచ్చుకుంటాను. ఇంకా అదంతా క్లీన్ చేసేసరికి నాకు చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ పట్టేసింది. అండ్ అందులోనే నాకు కొంచెం బొటన్ వేలు, లెఫ్ట్ హ్యాండ్లో బొటన్ వేలు కొంచెం అట్లా తెగిందనమాట. కొత్త నైఫ్ తెచ్చుకున్నా మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు బ్లాగ్లో పెట్టా కదా, కొత్త నైఫ్ తెచ్చుకున్నా అనమాట. సో అది ట్రై చేద్దాం దాంతో అని చెప్పేసి ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నాను దాని వెనక రోజు. అట్లా ఇంకా నేను ఎక్కువ ఏం కట్ చేయలేదు, జస్ట్ అట్లా ఒక రెండు రెండు సార్లు అట్లా కోసానేమో, బాగా తెగింది, కొంచెం లోతుకి తెగిందనమాట, బాగా నొప్పిస్తుంది. ఇంకా మళ్ళీ ఇది పీల్ చేసేటప్పుడు పీలర్ కూడా మనకు చేతికి ఎక్కువసార్లు తగులుతూనే ఉంటుంది కదా, అందులోనూ ఇలా ఏమైనా గాయాలైనాయంటే ఆ అంటే గాయాలకి గాయాల మీద గాయాలు తగులుతూనే ఉంటుంది. అందరికీ అంతే కదా, నేను చాలా చాలామంది చెప్పేది విన్నాను ఇలాగా, నాకు ఒకటే అనుకున్నాను. ఇంకా అలా ఎక్కడ తగులుతుందా అని చెప్పేసి ఇంకా నీట్గా అంటే కొంచెం నిదానంగా చేస్తున్నాను. ఇంకా అలాగా నిదానంగా చేసుకునేసరికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడైతే దీనికి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఎల్లిపాయలు కూడా ఒలిచేకి రాలేదు నాకైతే, అంటే ఎల్లిపాయలు ఒలిచే ఒలిచేకి చాలా ఇంపార్టెంట్ కదా బొటన్ వేలు, నాకేమో అదే బాగా అంటే కరెక్ట్గా గోరు దగ్గరే తెగిందనమాట. ఇంకా ఒలచలేక ఒలచలేక ఒలిచినాను, ఇంకా అందులో తక్కువే కదా, సో తొందరగా అయిపోయిందిలేండి. ఇంక ఎల్లిపాయలు కూడా నాకు ఎంత అవుతుందో అంతే ఒలిచాను, ఎక్కువ ఏమి వేయలేదనమాట దాంట్లో. ఇంకా అలా పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి పొడి, అలాగే కొంచెం ఉప్పు అనమాట, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వేయాలి. ఇంకా అలాగే దాన్ని అయితే బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకేం లేదు, సింపుల్ ఆయిల్ వేసి బీరకాయలు వేసి దాంట్లో పసుపు, అలాగే దీంట్లో కొంచెమే ఉప్పు వేసి ఉంటాం కాబట్టి దాంట్లో కూడా ఇంకొంచెం ఉప్పు వేసి అట్లా బ్యాలెన్స్ చేయాలన్నమాట. లేదు ఒకేసారి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఏదైనా ఓకే. ఇంకా అలా ఆయిల్ వేసేసి తర్వాత బీరకాయ వేసేసి అది కొంచెం అట్లా ఫ్రై అయ్యే టైంలో, అంటే ఇంకేం వాటర్ వదులుతూ వదులుతుంది అనగా దాంట్లో ఈ మేము ప్రిపేర్ చేసుకుంటాం కదా ఆ మసాలా వేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. కరెక్ట్గా ఒక త్రీ విజిల్స్ అట్లా వేపించేస్తాను. తర్వాత ఓపెన్ చేసి కొంచెం మళ్ళీ దాంట్లో వాటర్ అంతా ఎక్కువ ఉంటుంది, ఆల్రెడీ బీరకాయ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అదంతా నీళ్ళు ఊరింటుంది, అదంతా నీళ్ళంతా పోయే వరకు మగ్గిస్తాను అనమాట. ఓపెన్ చేసి మూత ఓపెన్ చేసి, అంతే సింపుల్. అంటే కొంచెం గ్రేవీ చిక్కగా రావడానికి, మరి వాటరీ వాటరీగా ఉంటే అంత టేస్ట్ ఉండదు అనమాట గ్రేవీ. సో కొంచెం అట్లా మనం మళ్ళీ మగ్గించుకుంటే అది వాటర్ అంతా పోయి బాగా గుజ్జుగా గ్రేవీ బాగా అవుతుంది. ఈ రెసిపీ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకనే ఎప్పుడు చేసినా ఇదే చేస్తుంటా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా దీంతో అయితే I mean ఇదే మసాలాతో అయితే గోరుచిక్కుడుకాయలు అంటారు కదా, సో అవి కూడా చోలేకాయలు అంటాం మేము, అవి కూడా ఈ సేమ్ రెసిపీతో చేస్తారు. ఏమంటే గోరుచిక్కుడుకాయలని కొంచెం అట్లా జస్ట్ ఒక మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పుతారు అనమాట. అది గోరుచిక్కుడుకాయ తొక్కు అని అంటారు, పచ్చికారం తొక్కు సంథింగ్ ఏదో అంటారు దాన్ని. అలా కూడా చేస్తారు, దాన్ని కూడా చేస్తారు. కానీ నాకు అదంతా నచ్చగల అంటే కొంచెం చేదు వచ్చిందనమాట అది. సో అదంతగా నచ్చలేదు కానీ ఇలా బీరకాయ అయితే మాత్రం సూపర్ నచ్చుతుంది. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే అది బీరకాయ స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం అట్లా బ్యాలెన్స్ చేస్తుంది, కొంచెం కారం ఎక్కువ పడుతుంది దీనికి. ఇంకా అలాగా కూర అయితే ఇట్లా విజిల్ అవుతుంది. ఇంకో పక్క పిండి కలుపుకున్నాను కదా, సో ఇప్పుడు చపాతీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ చపాతీలు ఏం లేదు, జస్ట్ జైకి రెండు, నాకు రెండు, పాపకు ఒకటి అయిపోతుంది. ఇంకా నేనైతే రెండు అనుకుంటా కానీ రెండు అయితే తినలేను నేను, just one one and half తింటా అంతే. రైస్ ఉంటే ఓన్లీ వన్నే. ఇంకా అయితే నేను ఒక పక్క చపాతీ చేస్తా అంటే వచ్చి అడిగింది అనమాట ఖుషి, పిండి కావాలా అని చెప్పి. తీసుకుని వచ్చి ఏం చేస్తుందో చూడండి. ఇవన్నీ టాయ్స్ మొన్న ఎగ్జిబిషన్లో వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు, ప్లాస్టిక్ వద్దని చెప్పేసి స్టీల్ తీసుకొచ్చినాడు, నోట్లో పెట్టుకుంటుంటుంది కదా అని చెప్పి.
ఒకటి ఒక చపాతీ చాలమ్మా. చేసేస్తావా? చపాతీ చేసేస్తావా? సరే, బాగా చెయ్యమ్మా, చెయ్యి చెయ్యి. స్మైల్. అయిందా చపాతీ? చప్ సరే చెయ్యి. బాగా వచ్చిందిలే.
బాగుందా? వా
Mama,
సరే కాల్చు, దీంట్లోకి వేసి కాల్చు. సరేలేమ్మా, ఇంకా తిక్కలేదా? సరే. లేదులే, పడ పడిపోదులే, పెట్టు సరిగ్గా, సరిగ్గా పెట్టు. ఏయ్ చపాతీ వేయి, చపాతీ వేయి, ఇది వేయి, ఇది ఇది దీంట్లోకి కాల్చు, కాల్చువా చపాతీ? ఓయ్ చాలులే, చాలు. ఇది కాల్చాలి ఇట్లా ఇట్లా దీంతోన దీంతో ఇట్లా తీసి ఇట్లా వేసి కాల్చు, కాల్చు ఇప్పుడు ఇట్లా కాల్చు ఇట్లా.
Mama,
ఇంకా అలాగా మొత్తం ఆడుకొని అలసిపోయి అలా పండుకొని రిలాక్స్ అవుతా ఉంది. తనంతా తినేసింది అప్పుడే బ్రేక్ఫాస్ట్. ఇంకా నేను తినాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు బట్టలు వాషింగ్ మిషన్కి వేయడానికి చాలా ఉండనమాట, సో అవన్నీ వేస్తున్నాను. తను ఇందాక చెప్తుంది కదా ఇలా ఇలా చెయ్యి అనేసి. సో అదేంటంటే నేను ఎప్పుడైనా చెప్తుంటా కదా, తను వంటింట్లోకి వచ్చేది తినడానికి అడిగినప్పుడు అట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాను అయిపోతుంది అట్లా ఏమైనా చెప్తుంటా కదా. సో అది గుర్తుపెట్టుకున్నట్టుంది, అది చెప్తాను అనమాట నాకు. చపాతీ ఇస్తావా అయిపోయిందా అంటే ఉండు ఉండు ఐదు నిమిషాలు అట్లా చెప్తాను అనమాట నాకు. వాళ్ళ నాన్న అడిగినా కూడా అలానే చెప్పింది. ఇంకా అలా అంటే కొన్ని అట్లా రిజిస్టర్ చేసుకుంటుంది అనమాట. ఏదైనా చెప్పిండే మైండ్లో కొంచెం పెట్ సేవ్ చేసి పెట్టుకుంటుంది. అప్పుడప్పుడు ఇట్లా చెప్పినప్పుడు తెలుస్తుంది నాకు, ఓకే ఇది ఇది చెప్తుంది అని నాకు అదే అర్థమవుతుంది. ఇంకా మధ్యాహ్నంకి అయితే రైస్ పెట్టుకొని తినేసాము, కూర ఉంది కాబట్టి. ఇది వచ్చేసి ఫోర్ థర్టీ అట్లా అయ్యింది అనమాట అప్పుడే.
ఇంకప్పుడు మ్యాంగో ఉంటే తెచ్చుకున్నాం అనమాట. కూరగాయలకి వెళ్ళినప్పుడు మొన్న సండే అక్కడ కనిపించింటే తెచ్చుకున్నాం రా మ్యాంగో. తినాలనిపించి తింటూ ఉన్నాం అనమాట. ఖుషి తింటదేమో తనకి టేస్ట్ చేపిద్దాం అనుకుంటే తనేమో అస్సలు ముట్టుకోవట్లేదు. ఉప్పు కారం తెచ్చుకున్నా అనమాట దాంట్లో తినడానికి. ఆ ఉప్పు కారం కావాలని చెప్పి ఏడుస్తా అంది. నేనేమో ఎక్కువ తినకూడదు కదా అని ఇయ్యట్లేదు, తనేమో అదే కావాలని ఏడుస్తా అంది. ఖుషి అయితే కొద్దిసేపే పడుకొని లేచింది. ఇంకా అంటే నేను ఏదో శారీ షూట్ అంటే నిన్న ఒకటి జీవిటీ ఫ్యాషన్స్లో ఒకటి శారీ అప్లోడ్ చేశాను వీడియో. అది నేనే అంటే సెల్ఫ్గా షూట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైతే జే హెల్ప్ చేసేవాడు, నేను ఏదో పని ఉందని చెప్పేసి నేను ఒక్కదాన్నే చేశాను. దానికి అంటే చాలా టైం పట్టింది నాకు ఒక్కదాన్నే కాబట్టి. అసలు దూరం వెళ్తే క్లారిటీ మిస్ అయిపోతుంది, దగ్గరకు వస్తే శారీ కనిపించట్లేదు. అట్లా కొంచెం ఎట్లా అట్లా కష్టపడి వీడియో షూట్ చేసిన నిన్న నిన్న ఈరోజు కూడా పెట్టాను, దాంట్లో కలర్స్ పెట్టాను. ఎవరైనా మిస్ అయితే ఒకసారి వెళ్ళి చూడండి. నా ఫేవరెట్ శారీ అది మాత్రం నిన్న పెట్టిండేది. అండ్ అందులో ఆ కలర్ కూడా నాకు చాలా నచ్చింది అనమాట. అందుకే అదే కట్టుకొని మీకు వీడియో షూట్ చేసి పెట్టాను. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు కదా. సో అందుకనే చెప్తున్నాను. సో అలా అయితే నిన్న వీడియో షూట్ చేసేటప్పుడు అలా రెడీ అయ్యానో లేదో అంటే పడుకోబెట్టి వచ్చి నేను రెడీ అయ్యి అలా ట్రైపాడ్ పెట్టి వీడియో స్టార్ట్ చేశాను. ఖుషి లేచేసింది, ఎందుకో తెలియదు మరి చాలా అంటే తక్కువ నిద్రపోయిందనమాట. నాకు ఇంకా నిద్ర లేదు, అంటే అవంతా షూట్ అంతా అయిపోయి కాసేపు అట్లా నాప్ తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా అలాగా తను ఏమైనా తినడానికి కావాలి కావాలని అడుగుతా అంటే యాపిల్ ఇచ్చాను అనమాట. లేచాక యాపిల్ తినింది. తర్వాత నాకు మ్యాంగో కనిపించింది, అందుకనే తింటూ కూర్చున్నాం ఇద్దరు. అంటే ఫైవ్కి ఫైవ్ థర్టీకి అట్లా లేచేదనమాట మధ్యాహ్నం పడుకొని, ఎప్పుడైనా లేట్గా పడుకుంది అంటే. కానీ ఎందుకో మరి తొందరగా లేచేసింది, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పడుకోయిందో లేదో. ఇంకా లేచింది కదా అని చెప్పి వదిలేసాను నేను కూడా, నైట్ తొందరగా పడుకుంటుంది సతాయికోకుండా అని చెప్పి. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అట్లా అవుతుంది. మ్యాంగో తిని కొంచెంసేపు అట్లా ఏదో మూవీ పెట్టుకున్నాం అనమాట, ఫ్యామిలీ అనుకుంటా మూవీ, అది పెట్టుకొని అట్లా కొంచెంసేపు చూసుకుంటా రిలాక్స్ అయినాము. తర్వాత ఇంకా మొహం కడుక్కొని కసువు అంతా నూకేసి మళ్ళీ పూజ చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ కుదరలేదు నాకు పూజ చేయడం, అంటే లేట్ అయిపోయింది స్నానం అయ్యేపాటికి, అందుకని ఇంకా కుదరలేదు పొద్దున్న, అందుకే సాయంత్రం చేసుకుంటున్నాం అనమాట. నాన్ వెజ్ ఏం తినలేదు కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చు అని పొద్దున్న లైట్ తీసుకున్నాను. లేదంటే అసలు నా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల చేస్తా ఖచ్చితంగా, లేట్ అయిపోయిందని చెప్పి వదిలేసాను ఆ రోజు. ఇంకా అలాగా పూజ చేస్తా అంటే ఎప్పుడైనా ఏదైనా అంత పూజనే కాదు, కిచెన్లో అంత ఏమైనా పని చేస్తున్నా అంటే నా వెనకాలే ఉంటుంది అనమాట తోకలాగా. అసలు ఏదైనా వంట చేస్తున్నా అంటే ఇంకా ఏమైనా అట్లా వాటర్ కావాలి, లేకపోతే ఇట్లా ఏమైనా కావాల్సిన ఐటమ్స్ ఏమైనా వంటకు కావాల్సిన అట్లా కబోర్డ్లో అట్లా ఉంటాయి కదా, ఆ కబోర్డ్లో తె తెచ్చుకోవడానికి వెళ్ళినా నా వెనకాల వస్తుంది, వాటర్ తీసుకోవడానికి వెళ్ళినా నా వెనకాల వస్తుంటుంది, మళ్ళీ నా వెనకాల గ్యాస్ దగ్గరికి వస్తుంది. మొత్తానికైతే అసలు నన్ను పట్టుకొని నాకు పాపకి జస్ట్ ఒక్క అడుగు దూరం ఉంటుందేమో, అంతలోనే తిరుగుతూ ఉంటుంది. అసలు ఉండదు. వస్తుంది కదా వాటర్ తీసుకొని ఇక్కడికే కదా వస్తుంది అని అనుకోదు. వాటర్ తీసుకోవడానికి కూడా ఎంటర్ రావాల అట్లా చేస్తుంది అనమాట. కాళ్ళ కాళ్ళ దగ్గర కాళ్ళ కాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇరిటేషన్ వస్తుంటుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ టైం కిచెన్లోనే ఉంటాం కదా, ఆ పని ఈ పని చేసుకుంటా, అందులోనే ఏమైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటా కదా, అప్పుడు అసలు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయ్యేకుండదు నాకు, అటు ఇటు కాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇంకా చూసుకొని నిదానంగా చేసుకుంటుండాలా. ఇంకా అప్పుడప్పుడు కోపం వస్తుంటుంది. బట్ చాలా మందికి మదర్స్ ఇదే ఫేస్ చేస్తుంటారు కదా, ఇంకేం చేయలేము, తప్పదు. ఇంకా కొంచెం గ్రో అయ్యి కొంచెం స్కూల్కి అట్లా వెళ్ళేంత వరకు నాకు ఈ కష్టం తప్పదు. ఇప్పుడు చూడండి ఎట్లా చేస్తాందో. నేను బయట పూలు పెట్టరా అని చెప్పి పంపించింటే పూలు ఇచ్చి చూసారు కదా ఇందాక ఎలా పెట్టిందో. కరెక్ట్గా ఏమైనా స్టార్స్ కానీ లేకపోతే ఏమైనా ముగ్గు వేసింటే కదా కడపమాన్ మీద, వాటి మధ్యలో పెట్టొచ్చింటుంది అనమాట. అసలు నేను ఎప్పుడు నేర్పించలేదు తనకి అట్లా, మరి ఎలా తెలుసుకుందో తెలీదు. ఒకసారి ఇచ్చి ఇచ్చి పంపించిందా అనమాట, పెట్టరాపో అని చెప్పి. అప్పుడు చూసినా నేను అట్లా పెట్టిండేది. బాగా పూలంతా పెట్టి ఇట్లంతా మొక్కుకొని నేను ఏం చేస్తే అది చేస్తుంది ఫైనల్గా అట్లా.
ఇది ఎంత? అదెంత? ఎంత? అవునా?
చూడండి ఖుషి కూడా అప్పుడే బిజినెస్ నేర్చేయడం నేర్చుకుంటా అంది. అంటే నేను వీడియో కాల్స్లో అట్లా ఈ మధ్యకాలంలో అట్లా చూపిస్తేది చూసిందనమాట. ఇట్లా కలర్స్ అన్నీ పెట్టి ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అట్లా అంతా చెప్పడం చూసిందనమాట.
ఏది బాగుంటుంది మేడం మాకి?
అది నాకు నేను నా ఫ్రెండ్ ఏదో ఫొటోస్ అడిగిందని చెప్పేసి అట్లా తీసి ఫొటోస్ తీస్తా అన్నాను.
ఇది బాగుంటుందా? సూపర్ ఉంటుందా?
వచ్చి కూర్చొని నాకు చెప్తా ఉంది. నేనేం అడగలేదు, తనే స్టార్ట్ చేసిందనమాట.
ఏదైనా బాగుంటుందా?
అసలు అప్పుడు అనిపించింది అబ్బా ఎంత బాగా అంటే గ్రాస్పింగ్ పవర్ బాగుందనమాట.
మాకు ఏదైనా ఒక కలర్ సెలెక్ట్ చేయండి.
ఏదైనా చెప్తే అట్లా గ్రాస్ప్ చేసేసుకుంటా అంది.
అన్నీ బాగుంటాయా కట్టుకుంటే?
బాగా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూసినప్పుడు. అందుకే అట్లా వీడియో తీసాను అనమాట చిన్నగా. ఎంత బాగా చెప్తాంది ఇట్లా చూపించి చూపించి ఇట్లా డ్రెస్ ఇది అంటే ఇది వేసుకోవడం వేసుకోవడానికి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఏమైనా డిస్కౌంట్ ఉందా మేడం? ఏమైనా డిస్కౌంట్
అది చీరలు దాన్ని వేసుకుంటారని మరి తనకెలా తెలుసో తెలియదు, అన్నీ చెప్తాంది నాకు.
ఏం లేదా? ఫిక్స్డ్ రేటా మేడం?
అడుగుతా అంటే ఇది ఎంత ఏమని అడుగుతా అంటే చెప్తాంది. ఇంకా ఓపెన్ చేయంటే మాత్రం కొంచెం భయపడతాను, ఎందుకంటే ఓపెన్ చేస్తే తిడతానేమో అని చెప్పి.
అవునా?
అన్ని శారీస్ అట్లా ఈ మధ్య అట్లా కవర్ నుంచి ఓపెన్ చేసేయడం అట్లా అంతా చేస్తుంది అనమాట.
సరే మేడం,
నేను ఎప్పుడైనా ఇక్కడ లేనప్పుడు అందుకే తిట్టినా అనమాట గట్టిగా.
ఓపెన్ చేసి చూపించండి మేడం.
అందుకనే తీ నేనే తీయమన్నా కూడా తీయట్లేదు, కొంచెం వెనక ముందు చూస్తాను ఎక్కడ తిడుతుందో మళ్ళీ అని చెప్పి.
ఓపెన్ చేసి చూపిస్తారా?
సో అదండి ఈ వ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసి చూపియండి madam,
And G V T Fashions Insta page, G V T Fashions YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
తీసి చూపియండి,
నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ పెడుతున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి.
తీసి చూపెట్టండి మేడం బ్లౌజ్ అంతా
ఇప్పుడైతే కొంచెం ఫాలోవర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఫాలోవర్స్ వచ్చాక కొంచెం మంచి కలెక్షన్ పెడితే వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా తీసుకుంటారు కదా అన్నట్టుగా కొంచెం ఇప్పుడైతే క్యాజువల్గానే పెడుతున్నాను కలెక్షన్స్ అన్నీ.
తీయండి, తీసి చూపించండి మేడం. తీసి చూపించండి.
ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి. అండ్ ముందు ముందు ఇంకా ఇంకా బాగుంటాయని చెప్తున్నాను అనమాట. అది నా ఇంటెన్షన్. సో ఇంకా అన్ని అన్ని ఛానల్స్ అన్ని పేజెస్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి, మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు.
సో.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొక పది మందికి నా వీడియో సజెషన్లో వెళ్తుంది. And thank you for watching. Bye bye.